Hello friends, welcome to my vlogs. ఈరోజు నేను మీకోసం టేస్టీ టేస్టీ Egg Noodles చేసి చూపించాలి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ Egg Noodles చేయడం చాలా ఈజీ అండ్ చాలా సింపుల్, మనకి ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోతుంది. సో దానికోసం అయితే ఫస్ట్ మనం నూడిల్స్ని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒక ప్యాన్లో వాటర్ వేసి వాటర్ మొత్తం ఫుల్గా బాయిల్ అయిన తర్వాత అందులోకి నూడిల్స్ వేసుకోవాలి. సో ఆ నూడిల్స్ అతుక్కోకుండా ఉండడానికి నేనైతే దాంట్లో నూడిల్స్ కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తానన్నమాట. సో అలా యాడ్ చేసి నూడిల్స్ బాయిల్ అయ్యాక మనకి మెత్తగా అయ్యాక మనం ఏం చేయాలంటే వాటిని స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక కొంచెం జీలకర్ర, ఎగ్స్ కొట్టేసి అందులో వేసేస్తామన్నమాట. సో ఎగ్స్ కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత దాంట్లోకి కారం, ఉప్పు, అలాగే నూడిల్స్ మసాలా యూస్ యూస్ చేశాను నేను. ఈ నూడిల్స్ మసాలా మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో దీంతోపాటు గరం మసాలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే క్యారెట్స్ కానీ ఏమన్నా ఉంటే అడిషనల్గా అవి కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు నేను ఇక్కడ నూడిల్స్కి ఇంకా మంచి టేస్ట్ రావడానికి సోయా సాస్ యూస్ చేస్తున్నాను. సో మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కానీ ఎక్కడైనా సరే soya sauce, tomato sauce and మిర్చి సాస్ ఇవన్నీ యూస్ చేస్తారు. బట్ నా దగ్గర ఓన్లీ సోయా సాస్ ఉంది, సో నేను అదే వేసేసాను. అండ్ అలా మనం చేసుకున్న దాంట్లో ఎగ్స్ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న నూడిల్స్ని అందులో యాడ్ చేసేసేయాలి. అందులో యాడ్ చేసేసి మంచిగా దాన్ని బ్రేక్ అవ్వకుండా, నూడిల్స్ లెంత్ ఉంటే బాగుంటుంది కాబట్టి గరిటెతో మనం దాన్ని పోక్ చేయకుండా బ్రేక్ చేయకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా కలుపుకుంటే మనకి కింద ఉన్న మసాలా మొత్తం ఎగ్స్ అవన్నీ మంచిగా పైకి వచ్చేసి మంచిగా మిక్స్ అయిపోతాయి నూడిల్స్. సో అంతే, ఇలా చేసేస్తే మనకి వేడి వేడి Egg Noodles రెడీ. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.